హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నాను. మీ అందరూ బాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ బాగుంటారు. ఏంటంటే మేము పొద్దున్నే ఒంట్లని లారీ ఎక్కించడానికి వెళ్ళాం. లారీ ఎక్కించడానికి వెళ్ళి వచ్చాం. ఇప్పుడే వచ్చి మా ఇద్దరు మనం ఒక ఎందుకంటే మా ఒకడు ఉన్నాడు కదా, మా పచ్చిమిరపకాయడికి వంట వద్దు అన్నాడు. మాకు వద్దు, మీరు వండుకోండి అన్నాడు. ఆ ఫ్రిడ్జ్లోనే సగం కోడి ఉంటేనే తెచ్చానమాట. ఇద్దరు వండుకుంటాం ఇప్పుడు. అలా ఆయన వండమంటాను, ఏమంటాడను. ఇవాళ నువ్వు వండు, నీ వంట ఎలా ఉంటుందో చూస్తాను అని అడుగుతాను. అలా ఏమంటాడు, వండుతాడా లేదా, ఎలా వండుతాడో చూద్దాం అసలు. ఇక్కడ నా కోసం డ్రింక్ కలిపెట్టాడంట, మరి ఏం డ్రింకు? డ్రింక్ కలిపెట్టాడు నా కోసం డ్రింక్. లా. ఆడికో గ్లాసు, నాకు గ్లాసు. هذا صديق مال أنا دوست. ها؟ معلوم friend, friend. شو؟
الليلة ما في نفر زيادة الليلة.
ها؟
الليلة ما في تعب، نفر زيادة.
మా ఇద్దరు వంట అయితే రెడీ అవుతుంది. అంటే తెల్లన్నము, కోడి మాంసం కూర. బ్లూటూత్ పెట్టుకున్నాను, బ్లూటూత్ బాగుందా? బ్లూటూత్ పెట్టుకుని ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాను. మరి ఇది వాయిస్ ఎలా వస్తుందో లేదో తెలీదు. తర్వాత నేనే చూస్తాను కదా, ఫస్ట్ నేను చూసిన తర్వాతే మీకు చూపిస్తాను. ఇది ఇంచో పడుకున్నది రేడు, ఇంచో ఇటు పడుకున్నాడు, ఇప్పుడు ఇటు పడుకున్నాడు. చూసావే? అమ్మ, అమ్మ, కాలు మీద కాలు వేసుకుని.
سوي صورة.
صورة ريت انت؟
ها؟
ريت صورة؟
لا، لا، لا.
ليش؟ ليش ما يريد تقول؟
السودان بس.
شو سودان؟ سودان ما في إنسان سودان؟
باقي 10 يوم ماشي.
باقي 10 يوم؟ روح سودان. هذا نفران مالنا صديق subscribers. هو قول انتي صديق، أول قول انتي روح. من تروح، من تروح، من تروح؟ سوي message, comment.
وين هو؟
أول انتي قول مال صورة.
وين هو؟
أنا أروح في ذاك التليفون وسوي message.
الحين وين هو؟ في الهندية ولا؟
هندية. أنا أقول باقي 10 يوم.
أيوة.
ها؟ ما في كده؟
باقي 10 يوم والله.
إيه.
باقي 10 يوم، 10 يوم، 10 يوم، 10 يوم، 10 يوم، 10 يوم، 10 يوم.
అదే 10 రోజులు, 10 రోజులు, 10 రోజులు, ఇంకా 10 రోజుల తర్వాత వెళ్తాను అంటున్నాడు. చాలామంది అడిగారు కదా నన్ను, కాబట్టి చెప్తున్నాను. ఇంగ్లీష్.
إنجليزي ما في English.
మాఫీ ఇంగ్లీష్.
ما في English.
తెలుగు, తెలుగు.
كلام جنس أنا؟
మలానా هذا ثاني، ఇంగ్లీష్ ثاني، హిందీ ثاني، అరబీ.
أنت كلام وش؟
أنا كلام مالانا తెలుగు.
تلقو.
ما في هندي.
كيف هسه أنت يكلم مع قاسم وكيف يكلم مع علي؟
هذا قاسم كلام بنغالي.
معلوم أنت.
هذا حالي باكستاني، حالي باكستاني. ها؟
وأنت كلام كله معلوم.
كله معلوم هذا هندي.
هندي كله.
هندي كلام كله نفرات هندي كلام. لازم ريت هندي مني. إمارات هذا هذا كذا، بنغلاديش، باكستاني، هنديا، كله نفرات لازم ريت هندي.
لازم هندي، ها؟
హిందీ.
كرر تشرب الهملة.
ఫోన్ మాట్లాడుతున్నాడు, ఫోన్ మాట్లాడుతున్నా, నాతో మాట్లాడుతున్నాడు. ఈయన తీతా ఉంటే నాకు అన్నం శివుడు పోద్ది. అప్పుడు ముఖం ఇలా ఇట్టుకుంటుంది. అన్నము మనం తిన్నట్టు పొడి పొడిగా ఉంటే నచ్చదు వీళ్ళకి, నీళ్ళు నీళ్ళుగా ఉంటేనే నచ్చుతుంది దానికి. మనకేమో అలా నచ్చదు, మనకేమో బిర్యానీలా ఉండాలి అన్నం. ఇక్కడ బాస్మతి రైసే కదా, అంతే పొడి పొడిగా ఉంటుంది బిర్యానీలాగా, అలా ఉంటే నచ్చదు దానికి. జావ జావ, ఎంత జావగా ఉంటే అంత జావగా, అబ్బబ్బబ్బబ్బా భలే ఉంది అంటాడు. చూసావు ఇంతే?
يوم يجي بدو أنا نشيل الصاج ها نقدم نقول لهم الغدا.
అన్నం పెట్టేసాడు. ఇది ఇది ఈ పెనం పట్టుకుని వచ్చేస్తున్నాడు.
<laughs> إيه.
Chicken curry.
غداء بري.
అన్నం. పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
بسم الله.
కూర ఉంచాడు. ఒకవేళ సాయంత్రం అల్లొద్దంటే సాయంత్రం రొట్టెలు చేసుకుని అది తిన్నాక. సరే అయితే మేము భోజనం చేసేస్తాము. భోజనం చేసాడు వెళ్ళిపోతాడు. అక్కడ అట్లా కాడ కూర్చుంటాడు. మధ్యాహ్నం వండుకున్నాము, తిన్నాము, ఈరోజు పడుకున్నాము. ఆడు పడుకున్నాడు, నేను పడుకున్నాను. 4:30కు లేచామన్నమాట. ఇంకా 4:30, 4:30 కాదు 3:30కి. ఏమో ఒంట్లు తోలుకుని వెళ్ళిపోయాడు, ఇంక వచ్చేస్తున్నాడు. నేను 3:30కు లేచి ఇంకా గవాచాయలు అవి కడుక్కుని అవన్నీ గవసాయి ఎట్టేసాను పొద్దున్న. ఎట్టిన తర్వాత ఇంకా మా ఇక్కడ లేడు కదా, వచ్చాడు ఇందాక మధ్యాహ్నం, బలంగా తెచ్చాడు ఒంటి మాసం. మరి ఏం చేయాలో ఏంటో, మరి సాయంత్రం గిన్నె ఏమైనా వండమంటాడో లేకపోతే ఏంటో కానీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. తెచ్చాడు, 10 కేజీలు ఉంటుంది, 10 కేజీలు ఉంటుంది అనమాట. సాయంత్రం గిన్నె వండమంటే ఇంకా వండాలి. అంటే ఇప్పుడు ఇంకా చెప్పడు. ఇప్పుడు ఎంత అయింది టైము? 5:30 అవుతుంది.
5:30 అవుతుంది. 7:30 8 గంటలకు చెప్తాడు. మా ఒంట్లో వచ్చేసినాయి అప్పుడే గూటికి. ఇలాగ వచ్చేతాయి అక్కడికి వెళ్ళకుండా. ఈలోగానే ఆడు ఏం చేస్తాడంటే అక్కడ నీళ్ళు కట్ట అట్టి ట్రబ్బల్లోను గడ్డి గట్ట అన్నీ రెడీ చేసుకుంటాడు. ఏమి ఇలా మేత ఇలాగ వచ్చేస్తాయి. మళ్ళీ కేకేస్తాడు ఓ ఓ ఓ అని. ఇలాగ ఎక్కడికమ్మా, ఏ మొన్న ఎక్కడికి వెళ్ళిపోయి అయ్యో కరెంటు పోలు కనపడుతున్నాయి కదా, ఈ దగ్గరలో కనపడుతున్నాయి వీడియోలను. అది చాలా దూరం ఉంది, అక్కడికి వెళ్ళిపోయి మొన్న నేనేం చేశాను, కర్ర అట్టుకుని పరిగెట్టినట్లు వెనకాల పరుగు పరుగుని వెళ్ళి మళ్ళీ ఇలా తిప్పి ఒకదాన్ని తిప్పామంటే ఇంకా అన్నీ తిరిగిపోతాయి. ఇంకా అటు ఒకదాన్ని తోలేమంటే ఇంకా అన్నీ వెళ్ళిపోతాయి. లేదంటే వదిలేసామంటే చీకటి అయిపోయినప్పటికి ఎక్కడికో వెళ్ళి అమ్మ దసరాలు పైకి చూసారా అక్కడ వాటి వెళ్ళిపోయినాయి. ముందు అట్లా తిప్పితే ఇవన్నీ వెళ్తాయి. మన వాడికి ఈ శీతాకాలం పొద్దున్నే మేత వేసుకోవటం కొంచెం పని. మేత వేయటం పొద్దున్నే మేత వేయటం కదలే, అట్లా నిప్పుకుని వెళ్తాడు. మళ్ళీ సాయంత్రం మేత వేసుకోవటం ఒక గంట పని ఉంటుంది. ఈ మధ్యలోనూ ఇంకా ఎండ లేదు, ఇంకా చలి లేదు. ఇక్కడ వానలు కొరలు అనుకో, వాన అన్నాకే ఇంకా ఎండలోనైనా అలా ముసుగేసుకుని రాడైపోడు. ఇంకా రాడైపోడు, ఇంకేం చేస్తాడు ఆ ఎండలోనే ఇంకా అలా తిరుగుతాడు. మధ్యాహ్నం 11:30కు వస్తాడు. వీటిని అన్నీ శుభ్రంగా బుజ్జగించి వాటిని ఒదికి చేరినప్పుడు అవి నెమ్మలంతా వీటిని కూడా కోళ్ళు ఎక్కుతాయి కదా, అప్పుడు వస్తాడు భోజనానికి. అప్పుడు వచ్చి ఎండ కట్టుకుంటే వెళ్ళిపోతాడు వాటి దగ్గరికి. ఎండ లేదనుకో నా దగ్గర ఉంటాడు ఒక గంట గంటన్నర, లేదంటే తిన్న వెంటనే పరిగెట్టేస్తాడు. ఏమ్మా అటు కాదు, ఇటు ఇటు వెనక్కి, మీ వెనకాల మళ్ళీ పాపం అంత దూరం నుంచి ఏమొస్తాడని నేను ఇట్లని బెదరగొడుతున్నాను అనమాట. వీటిని బెదరగొట్టే మనకి అక్కడ దగ్గరికి వెళ్ళిపోతాయి కదా, లేదంటే మళ్ళీ రావాలి. అందుకే వీటిని కొంచెం కర్ర దొరికింది ఇక్కడ. ఈ కర్ర లేకపోతేనే చూసారా ఎలా వస్తుంది మీదకి. ఒక్కసారి తిరగేసామంటే ఇంకా వెళ్ళిపోయినట్టే. ఇలాగా అమ్మాయి ఇలా నడండి, ఇలా నడండి. ఈ కింద చూసుకుని వెళ్ళాలి. ఈ కింద ఈ కలర్లోనే ఉంటాయి పాములు ఇటు అవన్నీ. ఇది చూసారా, ఇది ఏంటనుకున్నారా, బాటాలు చూసారా, అవి ఉడుము అంటున్నాను నేను. అయ్యా ఉడుములు, ఉడుములు అనమాట. ప్రతి బెజ్జంలోనూ ఉడుము ఉంటుంది, ప్రతి బెజ్జంలోనూ. ఇక్కడ ఏం తినేస్తున్నారా?
ఇక్కడ నేను వచ్చిన ఫస్ట్ నా రెండో వీడియో ఇక్కడదే అనమాట. నా ఈ సౌదీ వచ్చిన రెండో వీడియో. ఎందుకంటే ఇక్కడ గుడారం ఉండేది, గుడారంలాగా ఇలాగా దొడ్డి దొడ్డి కట్టారనమాట. ఇక్కడ 4-5 నీరసం చేసిన ఒంట్లు నెట్టారంట అప్పుడు. ఫస్ట్ నా రెండో వీడియో ఈ దొడ్డి పీకడమే ఇక్కడికి వచ్చింది. ఇక్కడ మొక్క అవి ఉన్నాయి, అవి తింటున్నాయి. ఇంక ఇట్లనే చూసుకుని నేను నడిచి వెళ్ళాలి. తేళ్ళును పాములు ఉంటాయి ఇక్కడ. ఫస్ట్లో అయితే నాకు ఏకంగా మొత్తం తడిసిపోయేది. నాకు కూడా మనం ఎలా బెదిరితామో అలాగే కనిపించే నాకు. డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోతాయి, ఇంకెక్కడ ఆగవు. మేతని ఒకసారి తిరగేయమంటే ఎలాడా. ఇప్పుడు వచ్చేది శీతాకాలం కాబట్టి కరెక్ట్గా ఒక జనవరి ఫిబ్రవరి దాకా ఇక్కడే ఉంటారు వాళ్ళు. జనవరి ఫిబ్రవరి, మళ్ళీ ఫిబ్రవరిలో వెళ్ళిపోతారు కోయిట్ బార్డర్ దాకా. ఇక్కడ నుంచి ఒక 300 కిలోమీటర్లు తోలుకుపోతారు ఒంట్లని. అక్కడ ఉన్నాయి కదా, నేను రోజు పనికి వెళ్తుంటాను అప్పుడప్పుడు. వాళ్ళు ఆ ఒంట్లు ఈ ఒంట్లు మొత్తం వాళ్ళు ముగ్గురు, వీళ్ళు ఇతను నలుగురు. అక్కడ వంటగది, అక్కడ మజిలీస్ అవి లాక్కుని వెళ్ళిపోతారు. నేను ఇంక ఇక్కడే అప్పుడు ఎడారినై అంటాం, ఒక్కడిని ఉండాలి ఇంక ఇక్కడ. ఇంకా చూసారా, ఒకసారి బెదిరించామా మనిషి వెళ్తే ఇంకా పరుగులే. ఇవి కొన్ని కొన్ని కొండింగాయలు ఉంటాయి, అవి ఏం చేద్దాం అనుకున్నా తంతే, ఏది మనిషి తన్నట్టు తంతే ఎదరకో పక్కకి మనకలా గుర్రంలాగా వెనక్కి తన్నవి. అది తన్నినప్పుడే కొంచెం జాగ్రత్త. అలాగే నాకు తెలిసిన ఆయన శీలాలో పని చేస్తాడు, ఆయన అలా మూతి మీద తన్నిందంటే 3 కుట్లు అడ్డాయి. ఈ పిల్లల్ని ఎక్కించినాక వెళ్తాను కదా, అప్పుడు అయ్యేమో కరుస్తాయి, కర్ణకు వస్తాయి, ఇలా పట్టుకుంటాయి, అప్పుడే భయం వేస్తుంది. వెళ్ళండి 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 వెళ్ళండి. ఇలా తోలలేదంటే మనోడు కొంచెం ఇబ్బంది పడతాడు బాగానే. ఇవన్నిటిని పోగేసి నాకు ఉంటాను. వస్తాడు గంటలోను, అప్పుడు చెప్తాడు ఏమైనా కావాలితేనే. మళ్ళీ అప్పుడు వంట మొదలెట్టేటప్పుడు వండాలి. ఒకవేళ వద్దని చెప్పడు, కావాలని చెప్పడు. చూద్దాం ఏం చెప్తాడు నీయాల. రేడు వచ్చి 2 నెలలు అవుతుంది కరెక్ట్గా. 2 నెలలు వెళ్తలేదు అటు వెళ్ళడం. ఎందుకంటే ఇక్కడ ఒంట్లు ఈంతున్నాయి, పిల్లల్ని ఎడుతున్నాయి, మళ్ళీ ఆ ఒంట్లని పొల్లించడం, శీతాకాలం వచ్చింది కదా అది అనమాట. అది చేసేది ఏముండదు, దగ్గరుండి చూడటమే. ఉన్న వాళ్ళు ప్రయాణం తీస్తాడు. అది వంటకు కావాలంటే కొంచెం పెందరగట్ట చెప్తే మనం ప్రిపేర్ అవుతాం. ఎప్పుడు చెప్తాడు అది ఏం చేయాలంటే మళ్ళీ <clears throat> ఫ్రిడ్జ్లో తీసి మళ్ళీ అవి చలి నీళ్ళు బాగా కూలింగ్ నీళ్ళు తాగాలి, నత్తి వచ్చేస్తుంది, నాలుగు తిమ్మిరెక్కిపోయి.
అదనమాట. ఐస్ గడ్డలు కట్టేసి తీసి ఫ్రిడ్జ్లోంచి వండాలి. సరే మేత వేస్తున్నాడు, ఎక్కడో ఉన్నాయి కనపడదు. అంత ఎలా దెబ్బ పట్టుకుంటున్నాయి చూసారా, కొట్టుకుంటున్నాయి మేత వేసాడు. అంత దూరం క్లియర్గా రావట్లేదు వీడియో, బాగా రావట్లేదు. జూమ్ చేసాను ఇంక మొత్తం ఎక్కడ వస్తుంది మరి. ఇక్కడ దాకా ఏదో చిన్న వీడియో చేశాను, ఇంకా ఇక్కడితో ఆపుతాను. ఎందుకంటే ఏమైనా ఉండమంటే మళ్ళీ చీకటిని తీసి ఏమైనా వీడియో పెడతాను. వీడియో పెట్టట్లేదు, ఏదో నాకు తెలిసింది చెప్పాను. ప్లీజ్ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఓకే అండి, అందరికీ నమస్తే, బాయ్ బాయ్, జై హింద్.